ఏం చేస్తున్నావు రాజా?
ఏం లేదు చిన్నవా, ఇన్నన్ని కంకులు ఉంటే వలుతానా గుడాలు ఎత్తానని.
ఏం కూర అంటున్నావా రాజా? ఖమ్మంగా వాసన వస్తుంది.
కూరలు చల్లగుండా ఏం కూరలున్నాయే? ఇంత చింతపులుసు విసికినా మసలు పెట్టినా ఉప్పు పోయి సరిపేసిన గదే వాసన వస్తుంది.
కూర అని సరిపేసిన అందిందంటున్నావా? మేము చికెన్ తెచ్చుకొని వండుకున్నాం, నీ కూర ఏమద్దు.
ఈ ముసల్లానికి ఏం పని లేదు, ఇంటికొచ్చి ఊకే ఒర్రిత్తది.
లోపల లోపల గురిగిన కాడికి మసాల్టి. మీ ఆడబిడ్డను మీ అల్లుడు వచ్చి chekkari kudukalu పోసేదా నీ కొడుకు?
చక్కెర కుడకలా గవెక్కడి ఎవలానపాయరి?
గవి ఎక్కడ అంటేనే అవ్వా, నీకు ఎరకలేదా? ఊరి నడవలే పట్టే.
నాకేమెరకనే చిన్నవా, మొన్నటి దాకా వదిన మరదళ్ళ గాజులు నడిచే, ఇప్పుడు చక్కెర కుడకలు వచ్చినాయా?
అయ్యో పాపం పాడువాడా, ఇంకెరకలేదా అనవా? ఈ ఎండాకాలం బాబా మరుదులకు కీడొచ్చిందట, అందరు వచ్చి chekkari kudukalu పోతారట. మీ ఆడబిడ్డ ఇంకా రాలేదా?
రాలేదే చిన్నవా, ఈ కీడు పాడగాను ఊకెత్తదా అనే?
వచ్చిందట, అందరు అనుకునే పట్టే నీ కొడుకు ఉన్నాడా అని వచ్చి చెప్తారు గందుకే.
అయ్యో పాపం పాడబడా, నాకు ఇంకా తెలియదు, మా ఆడబిడ్డ అయితే ఇంకా రాలే.
రాకుంటే ఫోన్ చేసి చెప్పు, ఒకటి పోయి ఒకటి అవుతుందట, మీకేం మంచిది కాదు.
ఈ కీడు పాడగాను ఫోనన్న చేసి చెప్తా, వాళ్ళకు తెలుసో తెలియదో.
చేయి చేయి చేయి.
చూసినా అనవా, దీని గౌరంతంగా అంగలవను ఫోన్ అన్న లావాడతలేదు, సిరువంతా ఉంటే ఇంట్లో పెట్టుకోవాలి.
మీ ఆడబిడ్డ చిన్నది కాదు, కాలుకెత్తే మెడకెత్తే మెడకెత్తే కాలుకెత్తది.
అది దేనికన్నా వేసుకొని కానీ మళ్ళీసారి చేస్తా.
ఈ నల్ల చల్లగుండా అమాస నడుపున్నాను కొనడత్తుంది, ఈ నీళ్ళే సరిపోతలేవు. అగో ఇప్పుడు ఎవరో ఫోన్ చేస్తారు. అగో ఎన్నెళ్ళైంది మా అత్తమ్మ ఫోన్ చేస్తుంది. కాలం ఎటవుతుందో ఏం కథను. హలో అత్తమ్మ.
హలో Akhila, మంచుకున్నవారా?
మంచిగానే ఉన్నాం అత్తమ్మ, మీరు మంచిగా ఉన్నారా?
అందరం మంచిగానే ఉన్నావురా. బాబమ్మ ఇట్లా ఏం చేస్తారు?
ఏమున్నది అత్తమ్మ, ఏం లేదు. మక్కచేను కావలి పోతారు, కోతులు చల్లగుండా బాగా వస్తున్నాయి, అంత ఆగం ఆగం ఉన్నది.
అయ్యో నాటేసిన అయిపోవు కదా, అయినా మీకు నీళ్ళు లేవు కావచ్చు.
నీళ్ళు లేవు, నీళ్ళుంటే గింత బాధ ఉండనే ఉండకపో.
అయితే కానీ అజ్జిగానికి చక్కెర కుడకలు పోసి తువ్వాలుగా పత్తారా?
తువ్వాలలు అప్పుడా? ఇదెక్కడిది?
బాబా మరదలకు చక్కెర కుడకలు పోసి తువ్వాలలు అప్పుడు నడుతుందట, అందుకే నీకు ఫోన్ చేసిండ్రా.
ఓ సరే అత్తమ్మ, అమ్మ వచ్చినాక చెప్తా.
బిడ్డేవా నీకు మాట్లాడితే నీ మాట్లాడుతుందే. ఓ బిడ్డ, బాబా మరులకు chekkari kudukalu పోయినట్టు కీడొచ్చిందట. మీ వాళ్ళు కోతకాడు ఏం రావు, మీ తమ్మి తీసుకొని రారాదు చెప్పనా? ఓసి తువ్వాలు కప్పుకొని పోతూ.
ఇవాళ ఏం పని లేకపోతే రారాదు బిడ్డ, జల్లి పోసిపోదు.
సరే సరే, తమ్ముడిని తీసుకొని అప్పటి వరకు అత్త తీ అత్తమ్మ.
సరే సరేరా, మా Akhila మంచిది, కలుపు వాళ్ళు గుణం, అందరు నా వల్లే అంటది. సరే రా బిడ్డ, ఉంటాన్నా.
సరే అత్తమ్మ.
ఇంకేంటి అత్తన్నది కదా, పని అయిపోద్ది.
చిన్నవా, మళ్ళా మనం ఏమన్నా వాళ్ళకి పెట్టుడు ఉంటుందా?
ఏం లేదు, ఆ పిల్లనికి తువ్వాల తెచ్చి కప్పి చికెన్ తెచ్చి తినబెట్టు.
తినబెడతారు. ఆ పోరి ఆ పోరోడు బద్మాసులు కాదు, ఆ పోరి ఆ పోరోడు బద్మాసులు కాదు. వాళ్ళ ఇంటికి పోతే పచ్చి మంచిళ్ళన్నీ ఇయ్యరు.
సరే సరే, పోయిన పోవు, నేను పోతానా.
ఈ కర్రమొక్క పొడి ఏడున్నాడో ఏం కథనో, ఇప్పుడు వీడిని ఎంకలాడాలి, వీనితో నాకు గోసున్నది. ఓరు వారి గిట్లయితే బతుకుతావారా? పొద్దున్నుండి నీకోసం రాజ్యాలు దేశాలన్నీ తిరిగి వస్తానా, కంటికి కనబడతానవా?
ఏంటిదే?
మళ్ళీ ఏంటిదే అని ఎదురు మాట్లాడతావేంద్రా? అందుకని నమ్మితే నెత్తెంటికలా నుసిపోవాలి. ఈ దొంగ వాడికి వాళ్ళ సోపతి పడితే బతుకుతావారా? వాళ్ళ అవ్వాయి వాళ్ళకి పట్టే అని పైసలు సంపాదించారు, మనకేమున్నది?
ఏమో దొంగ పడుకోవాలంటాను, మాటలు మంచిగా రాని.
ఏంద్రా మంచిగా వచ్చేది? మీరు మా తమ్ముడిని సర్వనాశనం చేసిర్రు, తినుడు తాగుడు నేర్పించి లంగం తయారు చేసిర్రు. ఇంకెట్లా చూస్తారా చూడు, కళ్ళ కారం పొడి పోసి చంపుతా.
ఏంటిదా కానీ బాధ ఏందే?
ఓ ఫోన్లోనే ఫోన్ చేసిందిరా మీ అత్త, చక్కెర కుడుకలు పోయి అన్నాడు మీ బామ్మరిది.
అయ్యో నా బామ్మర్ది అనబడుతుంది, నీకు కాదా బామ్మర్ది?
మాగైతాడు కానీ ఊరికైతే పోదందా. ఇంకోసారి ఈ దొంగ పడకల సోపతి పడితే కళ్ళ కారం పొడి పోసి కొడతా.
అజ్జిగా అక్కోళ్ళు వస్తారా?
అక్క ఇప్పుడే వస్తారా?
ఇప్పుడే వస్తానరా.
ఏం బామ్మర్ది ఎటు తిరుగుతావు, కర్రపిట్టోలైనవు?
తిరుగుడు తక్కువనా? పొద్దుగాలు ఎత్తనే ఊరు వినబడి తిరుగుడే.
ఇగో వీడు కూడా గట్నే మంది సోపతులు పట్టి తిరుగుడు నేర్చిండు.
తర్వాత ముచ్చట పెడతాం గాని ఎండల పడి వచ్చిర్రు, కడకచ్చుకోపోరు బిడ్డ. బాపు అమ్మ మంచుకున్నారా అరా బుజ్జి?
అందరు మంచిగానే ఉన్నారు అత్తమ్మ.
గింతసేపు అయింది ఏంద్రా బుజ్జి, అప్పటి సంధ్య ఎదురు చూస్తున్నాం.
ఇగో ఈ గాయదోడు తిరగబోయిండు, ఎంక్లాడు ఎంక్లాడు తీసుకొచ్చే వరకు ఒక ఇయ్యాల అయింది. ఈ thuvvalalu అప్పుడైంది అత్తమ్మ, అంత ఆగమాగం రమ్మంటివి?
ఈ ఎండాకాలం కీడొచ్చిందట్రా, బాబా మరుదులు తువ్వాలలు కప్పుకో అన్నట, లేకపోతే మంచి జరగదట బిడ్డ.
ఈ కీడు పాడుగాను గిట్ల కూడా వస్తుందా కీడు?
గప్పట్లనే వచ్చిందట. 10-15 రోజులు అవుతుంది, మా ఊళ్ళో అందరు కప్పుకుంటారు. మీరు అత్తలేరని నిన్నటిదాకా ఎదురు చూసి ఇవాళ ఫోన్ చేసిన.
మా ఊళ్ళే వెవ్విలేవత్తమ్మా, మీరు ఫోన్ చేసేరాక మాకు తెలియదు.
ఏ జోరు నడుస్తానే మా ఊళ్ళే. మొన్నటిదాకానేమో వదిన మరదన్ల గాజులు, మళ్ళా నిన్న ఇయ్యాలనేమో బావ మరదల తువ్వాలలు.
అయితే అత్తమ్మా వచ్చిన పని కానీ జల్లి మేము పోతాం.
4 రోజులు ఉండరు అదురు బిడ్డ, ఏం చేస్తారు? వచ్చినప్పుడల్లా పోతా పోతా అంటారు.
ఇంతంత వరేసినాం మక్కేసినాం, అంత గోస గోస అవుతుంది, బొచ్చడు కోతులు వస్తున్నాయి. మళ్ళీ వచ్చినప్పుడు 2 రోజులు ఉంటుంది.
సరే సరే పోదురుతీ బిడ్డ. అజ్జిగా గొంగడిదేరా.
అరే సూత్తవేంద్ర పోడా, బొట్టు పెట్టి తువాల కప్పవానికి.
అజ్జిగా లేచి బాగా గప్పు నువ్వు.
బా కుసే, నీకు జోరైన తువ్వాల కప్తా.
అరే బామ్మారిది, ఈ తువాలకెళ్ళి మొత్తం ప్రపంచం కనిపిస్తుంది గారా, ఈ తువాలకెళ్ళి మొత్తం ప్రపంచం కనిపిస్తుంది గారా.
బావా అది మాయల తువ్వాలనే, ట్రెండింగ్ ఇప్పుడు.
అల్లుడు ఎండాకాలం కదా, చల్లగా ఉంటుంది ఇది. అంగట్లా కొత్త ఎత్తే కొనుక్కొచ్చిన.
అంగట్ల తువాలనా కొనుక్కొచ్చిర్రా ఇది?
కొనుకొచ్చినావక్క, ట్రెండింగ్ ఫ్యాషన్ తువ్వాలి ఇది.
నీ ఫ్యాషన్ పాడుగాను, ఎలుకలు కొట్టిన తువాల తెచ్చి కొనుక్కొచ్చిన తువాలంటారా? గిదేనా మీ మర్యాద?
కొత్త తువ్వాల బిడ్డ, నిజంగా నిన్ననే కొనుక్కొచ్చిన.
అక్క పోదాం బాయ్, మీరు ఫోన్ చేసి రమ్మని మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? ఒక్క సెకండ్ కూడా మీ ఇంటికాడ ఉండవు.
బా ఒక సెకండ్ అయిపోయిన చక్కెర బుక్కే.
షుట్.
మావ గందుకే మీ ఇంటికి పోవద్దంటది, మీరు గిసొంటలానే మీ ఇంటికి రాం మేము.
ఓ మీ అవ్వ మంచిది, దొంగ దొంగతనంగా ముసల్దాని పైసలన్నీ ఎత్తుకపోలే.
ఇగో నువ్వు ఎవ్వరినన్ను ఏమన్నా అను కానీ మా అవ్వ ననకు అస్సలు మంచిగా ఉండదు.
ఓ మీ అవ్వ మంచిది అంతి, ఇక ఏమైనా?
ఓ మా అవ్వ మంచిది కాదు కాంతి, మీరే మంచోళ్ళు. మా ఇంటికి వచ్చి 2 తులాలు బంగారం ఎత్తుకపోలే.
ఓ మీ దొంగలమైతే అన్నీ ఎత్తుకపోతాం.
అన్ని లంగ పనులు చేసుకుంటా మా అవ్వని అంటారు, గట్నే పోతారు కంతి.
ఏందే పోరి గట్లే పోతారని అంటున్నావు? ఊకున్న కొద్ది బాగా మాట్లాడతాను, అందుకొని సంపుతా.
ఏందే నువ్వు దంచేది? దంచు సూత్తదా?
అరే అజ్జి పేరురారా?
పేరు పేరు పిచ్చోలు వేరు.
పోతే పోయిరు గాని మంచి తువాలు వచ్చింది తీయరా.
అట్టి ఎందుకు పెట్టుకునే వాళ్ళతోటి.
ఎల్లుండి మైసమ్మ చేయాలి, వాళ్ళ అత్తే 4 కిలోల మటన్ తింటారు, అందుకే లొల్లి పెట్టుకున్నా రారని, అందుకే లొల్లి పెట్టుకున్నా రారని.